అలరు చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావము తెలిపెని ఉయ్యాల. ఉదయాస్త్రశైలంబులో నరగంబములైన ఉడుమండలముతో చెనుయ్యాల. అఖిల ఆకాశపద అడదూలంబైన అఖిలంబు నిండెనే ఉయ్యాల ఉయ్యాల. అలరు చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల ఉయ్యాల. పదిలముగ వేదములు బంగారు చేలుములై పట్ట నిరుపాయనే ఉయ్యాల. పదిలముగ వేదములు బంగారు చేలములై పట్ట నిరుపాయనే ఉయ్యాల. వదలకిటు ధర్మదేవత పీఠమై నిలువ వర్ణింపనరుదాయి ఉయ్యాల ఉయ్యాల. ఓం నమో నారాయణ. శ్రీమన్నారాయణుడు అన్నమాచార్యుల అద్భుతమైన కీర్తనలతో పరమాత్మను తను సొంతం చేసుకున్నాడు. అటువంటి కలియుగ మహాభక్తునికి మనం ఏమిచ్చుకున్నా రుణం. గ్రామస్తులు, గ్రామ పెద్దలు అయ్యలారా, మనం ఈరోజు యోగా సంబంధించిన చర్చించుకోవాల్సిన అంశములు మీరేమైనా తెలియజేస్తారా అని అడిగారు. అందుండి ఒక మహిళ ఇదివరకు అనేక మార్లు ఆమె ఈ ఆధ్యాత్మిక విషయాల మీద సందేహాలు అడుగుతూ ఉండేది. నిన్న లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు వెంట వస్తున్నప్పుడు ఆమె పమిట చెంగు పట్టుకున్న మహావిష్ణువు తన భార్య వెనకాల వస్తున్నది, ఆమె పరిస్థితి ఎలా ఉందో అని తెలుసుకోకుండా వెళుతున్నారని చెప్తే ఏం చెప్పింది? తన భర్త ధర్మాన్ని తెలియజేసిందన్నాడు. అంటే ఈ ధర్మము శ్రీమన్నారాయణుడు అనుసరిస్తూ ఆచరిస్తూ ఇదివరకు ద్వాపరయుగం వరకు కూడా అవతారాలు ఎత్తారు. మళ్ళీ ఈ కలియుగంలో ఇలాంటివి సంభవిస్తూ ఉంటాయా అని అడిగింది. తల్లి, సంభవిస్తుంటాయా సంభవించవా అనేది ద్వాపరయుగంలోనే అంత దుర్మార్గ దుష్ట దుర్మార్గులు, రాక్షసులు, క్రూరాత్మకులు, భీకరులు, భయంకరులైనటువంటి వాళ్ళు విజృంభించారు. ద్వాపరయుగం నాటికి విజృంభించారు, త్రేతాయుగంలో విజృంభించారు, కృతయుగంలో కూడా విజృంభించారు. అయితే అది రాను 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 సంఖ్య పెరుగుతున్నదే కానీ దుర్మార్గుల సంఖ్య పెరగ తగ్గడం లేదు. విరుగుట విరుగుట కొరకే ఎంత ఎగిరి పడితే అంత కింద పడాల్సిందే. ఆకాశకి వేసిన బంతి సిరి అది అంతే వేగంగా వచ్చి ఇంకా వేగంగా భూమిని గుద్దుకుంటుంది. ఆ విధంగా దుర్మార్గులు చేసే పాప కార్యక్రమాలన్నీ కూడా, ఏ పాప పనులు, పాప పనులు అంటే ఏంటి? పాపమేది పుణ్యమేది? ఇది మనకు కావాల్సింది మొదటి ప్రశ్న. పుణ్యము అంటే సకల జీవరాశులను సమానంగా చూడడం. మానవులలో అందులో ముఖ్యంగా మానవులం, మానవ కులం, ఇతర జాతి జంతు కులాలన్నీ వేరువేరుగా ఉంటాయి. పులి కులం వేరే ఉంటుంది, సింహం కులాలు వేరే ఉంటుంది. కానీ మనం మాత్రం మానవ కులం. మానవ కులమే కానీ మాన కులం కాకూడదు. మాన కులం అంటే ఏంటి? అభిమాన కులం అనబడుతుంది. అభిమాన కులం అంటే ఏ విధంగా ద్వాపరంలో కంసుడు తన కులం తన కులం వారిని మాత్రమే అన్ని విధాలా సంరక్షిస్తూ ఇతర కులాలను సర్వనాశనం చేయాలని నడుము కట్టుకున్నాడో, ఆ విధంగా ప్రతి యుగంలోనూ మనకు ఈ కలికాలంలో అలాంటి ప్రశ్న మీరు అడగకూడదు, మనం యోగం ద్వారా చెప్పుకోకూడదు. కానీ యోగపరంగా జ్ఞానపరంగా మీరు అడిగారు. లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుని తలపిస్తుంది. మొదటిది ఏమనుకుంది? ఎవరైనా అనాథ స్త్రీలు ఆర్ద్రతతో ఆరాధనతో తాము కష్టస్థితిలో ఉండి, దుస్థితిలో ఉండి, దుఃఖంలో ఉండి, బాధలో ఉండి ప్రార్థిస్తే రక్షించడానికి వెళ్తున్నాడేమో అని అన్నారు. లక్ష్మీదేవి చెప్పింది, అనుకుంటుంది తన భర్త గురించి. ఖచ్చితంగా శ్రీమన్నారాయణుడు కలియుగ స్వామిగా తిరుమల గిలులలో శ్రీమన్నారాయణుడు వెలిసి ఉన్నాడు. ఇది ఎంతోమందికి కానీ అర్థం కానటువంటి ఒక భయంకర సత్యం ఏమిటంటే, చరిత్ర అంతా చూసుకుంటే అంటే గతం పరమాత్మని యొక్క లీలా వినోదాలు అంతా ఇంత కావు. శ్రీ వెంకటేశ్వర స్వామి వైభవము ఊహించుకున్నంత సులభం కాదు. ఏదో ఆయన ఆలయంలో ఉన్నాడులే, అక్కడ ఉంటాడు, మనం ఈ భూమి మీద సకల పాప కార్యక్రమాలు చేసుకుంటూ పోతుంటాము అనుకుంటే అది వారి భ్రమ, వారి అజ్ఞానం, వాళ్ళ యొక్క మూర్ఖత్వం అని చెప్పాలి. పరమ మూర్ఖులు ఎవర్రా అంటే భగవంతుడు గుడిలో కొండ మీద ఆలయం వరకే పరిమితమైనాడు. ఇక మన పాపకార్యాలను ఆయన ఏం పట్టించుకుంటాడు? ఆయన గుడిలో కూర్చొని అనేక నైవేద్య ప్రసాదాలు తింటూ ఆరగింపు చేస్తున్నట్టు తప్పితే వచ్చిన భక్తులు ఆశీర్వదించడం అనుకుంటారు. ఇది ఎంత మూర్ఖత్వము, ఎంత అజ్ఞానము, ఎంత అవినీతిలో కూరుకుపోయి ఉంటుందో ఇలా అనుకునేవాళ్ళు. ఎవరైతే ధర్మాన్ని ఆచరిస్తారో వారికి మాత్రమే పరమాత్మ యొక్క నిజ ఆనందం లభిస్తుంది, పరమానందం లభిస్తుంది, వారికి మంచి గతులు కూడా ఉంటాయి అని ధర్మశాస్త్రాలు చెప్తాయి. సనాతన ధర్మంలో అది చెప్తుంది, ఎప్పుడు చెప్పినా కూడా. నారాయణుడు ఎందుకు అవతారాలు ఎత్తాడు? దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. దుర్మార్గులు చెలరేగిపోతూ ఉంటే ఆయన ఎప్పుడు సహించడు. కనుక ద్వాపరంలో అయితే మానవ రూపంలో వచ్చారు. ఇప్పుడు ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామిగా వెలిసి ఉన్నారు. కనుక తల్లి, అనాథ స్త్రీలను, అభాగ్య స్త్రీలను ఎవరినైనా కూడా, ఎవరైనా ఎట్టి పరిస్థితుల్లో హింసాయుత ధోరణులకు దిగి వారి పుణ్య స్త్రీలు, స్త్రీలు మాతృమూర్తులు, సోదర స్త్రీలు, బిడ్డలు లాంటి వాళ్ళు. నమో కృష్ణ, నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు.